నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. ఇంటి పట్టాల పంపిణీ కోసం ఈ నెల ఇరవై ఎనిమిదిన srikalahasthi రానున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. పట్టాలు ఇవ్వనున్న సభాస్థలి పరిశీలించిన మంత్రి నారాయణస్వామి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి srikalahasthi పర్యటనకు ముమ్మరంగా జరుగుతున్న ఏర్పాట్లు. పట్టాల పంపిణీ కార్యక్రమానికి దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్న Srikalahasti M L A Biyyapu Madhusudan Reddy. C M Jagan Srikalahasti పర్యటన నేపథ్యంలో సభలో పాల్గొనే వారికి కరోనా వైరస్ పరీక్షలు, పట్టాలు అందుకునే లబ్ధిదారులు కూడా కరోనా పరీక్షలు చేసుకోవాలన్న అధికారులు. రెండు రోజుల పర్యటన నిమిత్తం కడప జిల్లాకు చేరుకున్న సీఎం జగన్ కుటుంబ సభ్యుల మధ్య క్రిస్మస్ సంబరాలు జరుపుకోనున్న సీఎం. తూర్పుగోదావరి జిల్లా యు కొత్తపల్లిలో రేపు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభం. పదిహేను రోజుల పాటు జరగబోయే పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభించనున్న సీఎం జగన్. రాష్ట్ర మంత్రులు నారాయణస్వామి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు srikalahasthi మండలం ఊరందూరు గ్రామానికి సమీపంలో ఇంటి ప్లాట్లు పరిశీలించారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సీఎం జగన్ వస్తున్న సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లు పరిశీలించారు మంత్రులు. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఏర్పాట్ల గురించి వారికి వివరించారు. ఇంటి పట్టాల పంపిణీ కోసం సీఎం జగన్ ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన srikalahasthi కి రానున్నారు. ఈ సందర్భంగా srikalahasthi మండలం ఓరందూరు గ్రామానికి సమీపంలో నూట అరవై ఎకరాల స్థలంలో ఏర్పాటు చేసిన ప్లాట్లను ఆయన లబ్ధిదారులకు అందజేయనున్నారు. సీఎం రాక సందర్భంగా జరుగుతున్న ఏర్పాట్లను రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి నారాయణస్వామి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఈరోజు ఉదయం పరిశీలించారు. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఏర్పాట్ల గురించి మంత్రులకు వివరించారు. సీఎం ఆవిష్కరించనున్న పైలాన్ను, మోడల్ హౌస్ను కూడా మంత్రులు పరిశీలించి సూచనలు చేశారు. వేదిక ఏర్పాట్లను కూడా మంత్రులు పరిశీలించారు. జన సమీకరణపై ఎమ్మెల్యేతో చర్చించారు. సీఎం పర్యటన విజయవంతం చేసేందుకు అవసరమయ్యే అన్ని చర్యలు తీసుకుంటున్నట్టు ఎమ్మెల్యే మంత్రులకు తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సీఎం జగన్ srikalahasthi కి వస్తున్న సందర్భంగా ఏర్పాట్లు భారీగా జరుగుతున్నాయి. స్థానిక ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, రాష్ట్ర మంత్రులు, జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. జిల్లాలో వైసీపీ సోషల్ మీడియా సభ్యులను ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి ప్రత్యేకంగా ఆహ్వానించారు. ఇంటి పట్టాల పంపిణీ కోసం నెల ఇరవై ఎనిమిదిన srikalahasthi కి ముఖ్యమంత్రి జగన్ కార్యక్రమం విజయవంతం చేసేందుకు పార్టీ సోషల్ మీడియా సభ్యులు రావాలని ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి పిలుపునిచ్చారు. జిల్లాలో వైసీపీ సోషల్ మీడియా సభ్యులతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వారు చేసిన సేవలు గుర్తు చేశారు. రామసేతు వంతెన నిర్మాణంలో శ్రీరాముడికి వానర సైన్యం సహాయపడ్డట్టుగా సీఎం జగన్ కార్యక్రమాలకు సోషల్ మీడియా సభ్యులు సహాయ సహకారాలు అందిస్తున్నారని ప్రశంసించారు. పార్టీ అధికారంలోకి వచ్చేందుకు కూడా సహకరించారని తెలిపారు. సోషల్ మీడియా సభ్యుల సమస్యలు పరిష్కరించేందుకు సీఎంతో చర్చిస్తామని హామీ ఇచ్చారు ఎమ్మెల్యే. ప్రతిష్టాత్మకంగా జరిగే ముఖ్యమంత్రి సభకు హాజరు కావాలని వారిని ఆహ్వానించారు. ఈ సమావేశంలో మార్కెట్ కమిటీ అధ్యక్షులు కృష్ణారెడ్డి కూడా పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. వైకుంఠ ఏకాదశి, క్రిస్మస్ సందర్భంగా ఈ నెల ఇరవై ఐదో తేదీన సీఎం జగన్ ప్రారంభించనున్నారు. chittoor జిల్లాలో రెండు లక్షల అరవై వేల మందికి ఇంటి పట్టాలు ఇస్తామని జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక కార్యక్రమానికి శ్రీకారం చుట్టనుంది. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తోంది. కోర్టుకు సంబంధించిన వివాదాలు ఉండడంతో కొన్ని చోట్ల స్థలాలు ఇవ్వడం లేదు. chittoor జిల్లాలో రెండు లక్షల అరవై వేల మందికి ఇంటి పట్టాలు ఇస్తున్నట్టుగా జిల్లా కలెక్టర్ భరత్ నారాయణ గుప్తా తెలిపారు. ఈ నెల ఇరవై ఎనిమిదో తేదీన సీఎం జగన్ srikalahasti కి రానుండడంతో కలెక్టర్ కూడా srikalahasti లో మకాం వేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ అధికారులతో ఎప్పటికప్పుడు చర్చిస్తున్నారు. జిల్లాలో రెండు లక్షల అరవై వేల మంది పేదలకు ఇంటి పట్టాలు ఇచ్చేందుకు ఒక వెయ్యి ఎనిమిది వందల యాభై ఎకరాలు సేకరించామని తెలిపారు. ప్రభుత్వ భూములతో పాటు ప్రైవేట్ భూములు కూడా ఉండడంతో మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు భూసేకరణకు వెచ్చించినట్టుగా తెలిపారు. srikalahasti నియోజకవర్గంలో పదహారు వేల మందికి ఇంటి పట్టాలు ఇస్తామన్నారు. ఉదయం పది గంటల నలభై నిమిషాలకు హెలికాప్టర్ ద్వారా srikalahasti మండలం ఉరందూరు గ్రామం వద్దకు వచ్చే ముఖ్యమంత్రి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ఉంటారని వివరించారు.
లెవెన్ ఓ క్లాక్ అంతా ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోతుందండి. నాకు తెలిసి టెన్ ఫార్టీ ఫైవ్ అంతా సీఎం గారు ఆల్రెడీ వెన్యూకి వచ్చేస్తారు. అంటే పైలాన్ ఇనాగ్రేషన్ ఒక పది నిమిషాలు, దాని తర్వాత మనకు మ్యాక్సిమం ఇంకా వన్ వన్ థర్టీకి అంతా క్లోజింగ్ ఉంటుంది అనమాట. It will be very before lunch ప్రోగ్రామే కంప్లీషన్కి plan చేస్తున్నాం.
srikalahasti ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర యువతకు క్రికెట్ కిట్స్ పంపిణీ చేశారు. ఆరోగ్యం కోసం యువత క్రీడల్లో మెలకువలు పెంచుకోవాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం యువతకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. తొట్టెంబేడు మండలంలో శివనాథపురం, పెన్నలపాడు గ్రామాల యువతకు క్రికెట్ కిట్ల పంపిణీ జరిగింది. స్థానిక ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి కుమార్తె పవిత్ర కిట్లు అందించారు. ఈ సందర్భంగా పవిత్ర మాట్లాడుతూ యువకులు కేవలం చదువులోనే కాకుండా క్రీడల్లో కూడా రాణించాలని సూచించారు. ఇందుకు అవసరమయ్యే ఏర్పాట్లు ప్రభుత్వం చేస్తుందని తెలిపారు. క్రీడల వల్ల శారీరక ఆరోగ్యం బాగుంటుందని మరింత అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు కూడా పాల్గొన్నారు. పుణ్యక్షేత్రమైన srikalahasti ప్రాంతంలో రోడ్లు, వంతెనలు అధ్వాన స్థితికి చేరుకున్నాయి. వర్షాల కారణంగా కొన్ని నిర్మాణాలు దెబ్బతినగా అధికారుల నిర్లక్ష్యంతో మరికొన్ని శిథిలమవుతున్నాయి. బైపాస్ వంతెన అధ్వాన్నంగా తయారైంది. భారీ వాహనాలు, లారీలు srikalahasti పట్టణంలోకి రాకుండా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో స్వర్ణముఖి నదిపై వంతెన నిర్మాణం జరిగింది. దీనివల్ల పట్టణంలో ట్రాఫిక్ సమస్యలు కొంతవరకు పరిష్కారమయ్యాయి. అయితే వంతెన నిర్వహణ పట్ల రోడ్డు భవనాల శాఖ అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహిస్తున్నారు. దీంతో వంతెన శిథిలావస్థకు చేరుకుంది. అంతేకాకుండా సుమారు నాలుగు నెలల పాటు వర్షాలు కురవడంతో వంతెన మరింత అధ్వాన స్థితికి చేరుకుంది. దీంతో వాహనాలు రాకపోకలకు ఇబ్బందిగా తయారైంది. వర్షాలు ఆగిపోయిన అధికారులు ఎప్పటి వరకు స్పందించి తాత్కాలిక మరమ్మతులు కూడా చేయలేదు. వంతెనపై గుంతలు ఏర్పడి వాహనాలు వెళ్లేందుకు ఇబ్బందికరంగా ఉంది. వంతెన పూర్తిగా దెబ్బతినక ముందు అధికారులు స్పందించి పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టాలని వాహనదారులు కోరుతున్నారు.
గత నెల రోజుల ముందు కురిసిన భారీ వర్షాల కారణంగా srikalahasti పుణ్యక్షేత్రంలో బైపాస్ వద్ద గల వంతెన కుప్ప కూలిపోయే పరిస్థితిలో ఉంది. దీని గురించి ఇంతవరకు సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడం చాలా విచారకరణం. ఆ పక్క ప్రయాణం చేసేవారికి దినగండం నూరేళ్ల ఆయుస్లాగా ఉంది. సంబంధిత అధికారులు వెంటనే స్పందించి ఈ రోడ్లు కానీ ఈ వంతెన కానీ త్వరితగతిన పూర్తి చేసినట్లయితే ప్రజలను కాపాడినట్లు కలిగిన వారవుతారు.
వైకుంఠ ఏకాదశి సందర్భంగా srikalahasti పట్టణంలో ప్రసన్న వరదరాజస్వామి ఆలయంలో ఏర్పాట్లు జరుగుతున్నాయి. శ్రీకాళహస్తీశ్వర స్వామి దేవస్థానానికి అనుబంధంగా ఉన్న ఈ ఆలయంలో శుక్రవారం వైకుంఠ ఏకాదశి ఉత్సవం జరగనుంది. ఇందుకోసం దేవస్థానం అధికారులు ఏర్పాట్లు చేస్తున్నారు. శుక్రవారం వైకుంఠ ఏకాదశి ఉత్సవం కోసం srikalahasti లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. పట్టణంలో ప్రసన్న వరదరాజస్వామి ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో వస్తారు. అందువల్ల అవసరమయ్యే ఏర్పాట్లు అధికారులు చేస్తున్నారు. భక్తుల కోసం చలో పందిళ్లు, క్యూ లైన్ల ఏర్పాటు జరుగుతోంది. ఉత్తర ద్వారం వద్ద గరుడ వాహనంపై వరదరాజస్వామి భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయం ఈవో పెద్దిరాజు సిబ్బంది అంతర్గత బదిలీలు చేపట్టారు. అన్ని విభాగాల సిబ్బందిని ఆయన బదిలీ చేశారు. బదిలీ స్థానాల్లో వెంటనే బాధ్యతలు తీసుకోవాలని కూడా ఆదేశాలు ఇచ్చారు. దేవస్థాన ఈవోగా బాధ్యతలు తీసుకున్న పెద్దిరాజు సిబ్బంది బదిలీలకు శ్రీకారం చుట్టారు. దేవస్థానానికి సంబంధించి పలు విభాగాల్లో పనిచేసిన సిబ్బందిని బదిలీ చేయడం జరిగింది. లోకేష్ రెడ్డిని మాస్టర్ ప్లాన్, అద్దెల వసూళ్లకు, సతీష్ మాలిక్ పీఆర్ఓగా లీగల్ వ్యవహారాలకు పరిశీలించనున్నారు. హరిబాబు, వెంకట మునిలను ఏడు ఆలయ ఇన్స్పెక్టర్లుగా బదిలీ చేశారు. శ్రీధర్ ఏడు వందల యాభై రాహుకేతు పూజ కౌంటర్కి, షణ్ముగం అనుబంధ ఆలయాలకు, రవి ఎస్టాబ్లిష్మెంట్, సుదర్శన్ స్టోర్కు, వెంకటస్వామి ప్రసాదాల తయారీకి, నాగభూషణం నాయక్ అన్నదానానికి బదిలీ అయ్యారు. మరికొందరిని కూడా ఈవో పెద్దిరాజు బదిలీ చేయడం జరిగింది. సీఎం జగన్ ఈ నెల ఇరవై ఎనిమిదిన srikalahasti కి రానున్నారు. పేదలకు ఇంటి పట్టాలు పంపిణీ చేయనున్నారు. ఈ సభలో పాల్గొనే ప్రజలు కరోనా పరీక్షలు చేయించుకోవాలని అధికారులు సూచించారు. దీంతో ప్రజలు పరీక్షలు చేయించుకుంటున్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన సీఎం జగన్ ఇంటి పట్టాల పంపిణీ కోసం రానున్నారు. srikalahasti మండలం ఓరందూరు గ్రామానికి సమీపంలో ఏర్పాటు చేసిన ప్లాట్లను ఆయన పేదలకు పంపిణీ చేస్తారు. ఈ సందర్భంగా జరిగే బహిరంగ సభలో పాల్గొనే ప్రజలు కోవిడ్ పరీక్షలు చేయించుకోవాలని జిల్లా కలెక్టర్ సూచించారు. దీంతో సభలో పాల్గొనే ప్రజలు వార్డు సచివాలయంలో పరీక్షలు చేయించుకుంటున్నారు. సచివాలయంలో కోవిడ్ పరీక్షలకు సంబంధించిన ఏర్పాట్లు చేశారు అధికారులు. ముఖ్యమంత్రి సభలో పాల్గొనేందుకు పరీక్షలు చేయించుకుంటున్నామని ప్రజలు అంటున్నారు.
ఈ సచివాలయం పరిధిలోకి కోవిడ్ సచ కోవిడ్ టెస్టులు చేసేదానికి అందరికీ వాలంటీర్ల ద్వారా అందరికీ ఇంటిమేషన్ ఇచ్చి వాలంటీర్ల ద్వారా కోవిడ్ టెస్ట్ చేస్తున్నాము. పట్టాదారులు అందరికీ మా అధికారులు టెస్టులు చేయమని చెప్పారు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న గ్రామ వార్డు సచివాలయాలపై నిన్న సాయంత్రం సమీక్ష జరిపారు ముఖ్యమంత్రి జగన్. ఓవైపు సమగ్ర భూ సర్వే ప్రారంభం కావటం, మరోవైపు గ్రామ సచివాలయాల్లోనే భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించాలనే నేపథ్యంలో ఈ సమీక్షా సమావేశం జరిగింది. ఈ కార్యక్రమానికి గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులతో పాటుగా పలువురు మంత్రులు, ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గ్రామ వార్డు సచివాలయాలు మరింత మెరుగ్గా, సమర్థవంతంగా పనిచేసేలా చూడాలన్నారు సీఎం జగన్. సచివాలయ వ్యవస్థ పనితీరుపై నిన్న సీఎం క్యాంప్ ఆఫీసులో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులతో పాటు పలువురు మంత్రులు, రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. గ్రామ వార్డు సచివాలయాల పనితీరును తొలుత సీఎం జగన్కు అధికారులు వివరించారు. త్వరలో సచివాలయాల్లో చేపట్టబోయే నూతన కార్యక్రమాలపై ఈ సమావేశంలో చర్చ సాగింది. సచివాలయాల సిబ్బంది పనితీరుపై ఖచ్చితమైన మానిటరింగ్ ఉండాలని, ప్రతి గ్రామ వార్డు సచివాలయాల వద్ద one nine zero two number ఖచ్చితంగా డిస్ప్లే చేయాలన్నారు సీఎం జగన్మోహన్ రెడ్డి. గ్రామ సచివాలయంలోనే సబ్ రిజిస్ట్రార్ల విధులు కూడా నిర్వహించాల్సి ఉన్నందున అందుకు తగ్గ విధంగా సన్నాహాలు చేయాలని, దీనివల్ల ఆ గ్రామ పరిధిలో ప్రజలకు మెరుగైన సేవలు అందుతాయన్నారు. గ్రామ వార్డు సచివాలయాల్లో పనిచేస్తున్న ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు మరింత శిక్షణ అవసరమని, ప్రొబేషన్ నిండే వరకు ప్రతి మూడు నెలలకు ఒకసారి వీరికి పరీక్షలు నిర్వహించాలన్నారు జగన్. ఇక ఇప్పటికే మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో ఉన్న అగ్రికల్చర్ కమిటీలను మరింత బలోపేతం చేయాలని, ఈ కమిటీలను సమన్వయం చేసుకుంటూ రైతులకు మరింత లబ్ధి చేకూర్చాలన్నారు జగన్. సీఎం జగన్ ఆధ్వర్యంలో ప్రభుత్వం మరో విప్లవాత్మక కార్యక్రమానికి సిద్ధమవుతోంది. రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పేదలకు సొంత ఇంటి కల నెరవేర్చేందుకు తొలి అంకం రేపు ప్రారంభం కానుంది. ఇప్పటికే పలుమార్లు వాయిదా పడ్డ ఈ కార్యక్రమం రేపు సీఎం జగన్ తూర్పుగోదావరి జిల్లా యు కొత్తపల్లిలో ప్రారంభించనున్నారు. గత ఎన్నికల సందర్భంలో సీఎం జగన్ పాదయాత్ర చేసే క్రమంలో రాష్ట్రంలో ప్రజలకు సొంత ఇంటి కల నెరవేరుస్తామని హామీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో ముప్పై లక్షల మందికి ఇంటి స్థలాలు ఇచ్చేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇప్పటికే దీనికి సంబంధించిన లబ్ధిదారుల వివరాలు రూపొందించిన ప్రభుత్వం దశల వారీగా పూర్తి స్థాయి ఇంటి పట్టాల పంపిణీకి ఏర్పాటు చేస్తోంది. అయితే ఈ కార్యక్రమంలో భూముల ఎంపికకు సంబంధించి కొన్ని చోట్ల వివాదాలు నెలకొన్నాయి. ఈ నేపథ్యంలో ఈ బృహత్తర కార్యక్రమం పలుమార్లు వాయిదా పడుతూ వచ్చింది. తాజాగా వివాదాలు లేని చోట్ల ఇంటి పట్టాల పంపిణీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు వైకుంఠ ఏకాదశి, క్రిస్మస్ పర్వదినం రోజున ఈ కార్యక్రమానికి ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. కడప జిల్లాలో పర్యటిస్తున్న సీఎం జగన్ రేపు క్రిస్మస్ సంబరాల్లో పాల్గొన్నాక నేరుగా తూర్పుగోదావరి జిల్లా చేరుకుంటారు. అక్కడ యు కొత్తపల్లి ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమంలో ప్రారంభిస్తారు. వెంటనే పదిహేను లక్షలకు పైగా ఇళ్ల నిర్మాణ పనులకు సీఎం శంకుస్థాపన చేస్తారు. రేపటి కార్యక్రమంలో ప్రభుత్వం మూడు వందల చదరపు అడుగులు, మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల విభజన కింద ఇంటి స్థలాలు పంపిణీ చేయనుంది. ఈ మూడు కేటగిరీల్లో మూడు వందల చదరపు అడుగుల వారికి ఒక్క రూపాయికి ఇంటి స్థలం మంజూరు చేయనుంది. ఇక మిగిలిన రెండు కేటగిరీల్లో కూడా ప్రభుత్వం నిర్దేశించిన మొత్తంలో యాభై శాతం భరిస్తామని సీఎం జగన్ ఇప్పటికే ప్రకటించారు. రేపు ప్రారంభం కాబోయే ఈ కార్యక్రమం పదిహేను రోజుల పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరగనుంది. ఈ కార్యక్రమాల్లో లబ్ధిదారులకు ఇంటి పట్టాలు నేరుగా అందించనుంది ఏపీ ప్రభుత్వం. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఓ జంట మూడు ముళ్ల ముచ్చట మూడు నెలలకే ఆవిరైపోయింది. పెళ్ళై మూడు నెలలకే మనస్పర్ధలతో యువతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందగా భార్య మరణం విషయం తెలియగానే ఆమె భర్త కూడా ఆత్మహత్య చేసుకుని చనిపోయాడు. chittoor జిల్లాలో ఈ ఘటన తీవ్ర చర్చనీయాంశంగా మారింది. chittoor జిల్లా రామకుప్పం మండలంలో వేరువేరు గ్రామాలకు చెందిన ఇరవై మూడేళ్ల మునిరత్నం, ఇరవై ఏళ్ల పావని ఏడాది కాలంగా ప్రేమించుకుంటున్నారు. వారిద్దరూ బంధువులు కూడా కావడంతో పెద్దలు కూడా అంగీకరిస్తారని భావించారు. ఇదే విషయాన్ని పెద్దలకు చెబితే వారు అంగీకరించకపోవడంతో మూడు నెలల క్రితం రామకుప్పంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. తరువాత ఈ విషయం పెద్దలకు తెలియడంతో మొదట రెండు కుటుంబాల మధ్య గొడవలు వచ్చాయి. అయితే గ్రామంలో పెద్దలు పంచాయతీ చేసి రాజీ కుదిర్చారు. దీంతో ఎట్టకేలకు పెద్దలు కూడా ఇద్దరి పెళ్లికి అంగీకరించారు. ఈ సంతోషం కొన్ని రోజుల్లోనే ఇద్దరి మధ్య దూరమయ్యింది. తరచూ కొత్త దంపతుల మధ్య మనస్పర్ధలు రావడం మొదలయ్యాయి. అవి ఘర్షణల వరకు వెళ్లాయి. ఈ నేపథ్యంలో ఈ నెల పదహారవ తేదీ నుంచి పావని కనిపించకుండా పోయింది. మొదట పావని అలిగి పుట్టింటికి వెళ్ళుంటుందని మునిరత్నంతో పాటు అతని తల్లిదండ్రులు భావించారు. అయితే పావని ఇంటికి రాలేదని ఆమె తల్లిదండ్రులు చెప్పడంతో మునిరత్నం తండ్రి గోవిందప్ప పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో మిస్సింగ్ కేసుగా కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఈ నెల ఇరవై మూడున మునిరత్నం స్వగ్రామమైన మణిద్రంలో ఓ నీటి గుంటలో పావని మృతదేహం తేలుతుండగా గమనించిన గ్రామస్తులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. దీంతో పోలీసులు అక్కడికి చేరుకుని మృతదేహాన్ని పోస్టుమార్టం తరలించారు. అయితే పావని కుటుంబ సభ్యులు మాత్రం తమ కూతురిని భర్త మునిరత్నమే చంపి ఉంటారని పోలీసులకు ఫిర్యాదు చేశారు. పావని మృతదేహం బయటపడ్డ కాసేపటికి మునిరత్నం జాడ కనిపించలేదు. దీంతో అతని కోసం బంధువులు, పోలీసులు గాలించగా పక్క గ్రామమైన అతికుప్పంలో హంద్రినివా కాలువ ఒడ్డున చెట్టుకు నిర్జీవంగా వేలాడుతున్న మునిరత్నం మృతదేహమే కనిపించింది. అయితే పావని మరణ వార్త విని తట్టుకోలేక మునిరత్నం ఆత్మహత్య చేసుకున్నాడా లేక మరేదైనా కారణం ఉందా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మునిరత్నం డెడ్ బాడీని కూడా పోస్ట్ మార్టం తరలించే కేసును అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. మొత్తం మీద ఏడాదిగా ప్రేమించుకున్న ప్రేమికులు కనీసం మూడు నెలలు భార్యాభర్తలుగా పరస్పరం ప్రేమగా ఉండలేకపోయారు. ఫలితంగా ఇద్దరి జీవితాలు అర్ధాంతరంగా మిగడంతో పాటు వారిని కన్నవారికి గర్భశోకాన్ని మిగిల్చింది. క్రిస్మస్ పర్వదినం నేపథ్యంలో మూడు రోజులు ముఖ్యమంత్రి జగన్ కడప జిల్లాలో పర్యటించనున్నారు. ఈ నేపథ్యంలో నిన్న సాయంత్రం గన్నవరం విమానాశ్రయం నుంచి బయలుదేరిన ముఖ్యమంత్రి జగన్ కడప చేరుకున్నారు. అక్కడి నుంచి నేరుగా ఇడుపులపాయ చేరుకున్న సీఎం రేపటి క్రిస్మస్ వేడుకల్లో పాల్గొంటారు. సీఎం జగన్ మూడు రోజుల పాటు పులివెందుల్లో పర్యటించనున్నారు. ఈ పర్యటనలో భాగంగా ఆయన ఇడుపులపాయ చేరుకున్నారు. రెండు రోజుల పాటు తమ స్వస్థలం పులివెందుల్లో గడపనున్నారు. ఈ రోజు కడప జిల్లాలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో సీఎం జగన్ పాలు పంచుకున్నారు. ఆర్టీసీ గ్యారేజీ కోసం కేటాయించిన పీవీసీ ఆఫీస్ ఆవరణలో గ్యారేజీ శిలాఫలకం ఆవిష్కరించారు జగన్. అనంతరం స్థానికులతో ఆప్యాయంగా పేరు పేరున పలకరించిన సీఎం కాసేపు అక్కడే గడిపారు. అనంతరం అక్కడి నుంచి ఏపీ కార్గ్లో చేపట్టిన ఇర్మా ఏపీ శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. అక్కడి నుంచి తిరిగి ఇడుపులపాయ చేరుకున్న సీఎం ఈ రోజు రాత్రి అక్కడే గడపనున్నారు. అనంతరం రేపు ఉదయం వైఎస్ఆర్ సమాధి వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసి అనంతరం పులివెందుల చేరుకుని అక్కడ చర్చిలో క్రిస్మస్ సంబరాల్లో పాల్గొనున్నారు సీఎం. పర్యటన నేపథ్యంలో కడప జిల్లా అధికారులు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని చర్యలు చేపట్టారు. రోజు రోజుకి మోసం చేసి పబ్బాలు గడుపుకునే వారి సంఖ్య పెరిగిపోతోంది. తాజాగా చంద్రగిరిలో పట్టపగలు షాపులోకి వచ్చిన గుర్తులేని ఓ మహిళ ఓ వ్యక్తి తక్కువ ధరకే బంగారం ఇస్తామని చెప్పి షాపు యజమాని నుంచి రెండు లక్షల ఎనభై వేల నగదు దోచుకు వెళ్లారు. తీరా బంగారం నకిలీదని తెలుసుకున్న షాపు యజమాని లబోదిబోమంటున్నాడు. తమ ఇంటి నిర్మాణంలో దొరికిన బంగారాన్ని తక్కువకి ఇస్తామంటూ చంద్రగిరిలో ఓ బట్టల షాపు యజమాని మోసగించారు. ఇద్దరు వ్యక్తులు, భార్యాభర్తలుగా ఉన్న ఇద్దరు వ్యక్తులు చంద్రగిరిలో బట్టల షాపుకు వచ్చారు. తమ ఇంటి పునాదులు తీస్తున్న క్రమంలో బంగారం దొరికిందని చెప్పి దీన్ని అతి తక్కువ ధరకే ఇస్తామని షాపు యజమానికి ఆశ చూపారు. బహిరంగ మార్కెట్లో ఐదు లక్షల పైనే పలికే బంగారాన్ని తక్కువ ధరకే ఇస్తామంటూ మాటలు కలిపారు. వచ్చిన వారు గ్రామీణ నేపథ్యమైన కుటుంబంగా గుర్తించిన బట్టల షాప్ యజమాని వీరి మాటలు నమ్మాడు. ఈ క్రమంలో తన వద్ద రెండు లక్షల ఎనభై వేలు మాత్రమే ఉన్నాయని చెప్పి దాన్ని వారికి ముట్ట చెప్పాడు. ఈ మొత్తం తీసుకుని గుర్తులేని భార్యాభర్తలు అక్కడి నుంచి వెళ్లిపోయారు. కాసేపటి తర్వాత బంగారం పరిశీలించిన బట్టల షాప్ యజమాని అది నకిలీదని గుర్తించి లబోదీబోమన్నాడు. వెంటనే బాధితుడు చంద్రగిరి పోలీసులను ఆశ్రయించాడు. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకున్నారు. సీసీటీవీ ఫుటేజ్లు నిందితులను గుర్తించారు. ఈ మేరకు కేసు నమోదు చేసి విచారణ ప్రారంభించారు చంద్రగిరి పోలీసులు. టీటీడీ అధికారులు తీసుకుంటున్న అత్యుత్సాహ నిర్ణయాలతో సామాన్య భక్తులు ఇబ్బంది పడుతున్నారన్నారు రాయలసీమ పరిరక్షణ సమితి నేత నవీన్ కుమార్ రెడ్డి. వీఐపీలు, వీవీఐపీలు పైన ఉన్న శ్రద్ధ సామాన్య భక్తులపై టీటీడీ అధికారులకు లేదన్న ఆయన వైకుంఠ ఏకాదశి ద్వాదశి రోజున కేవలం సామాన్య భక్తులకు మాత్రమే దర్శనం కల్పించాలన్నారు. మఠాధిపతులు, పీఠాధిపతుల నిర్ణయం మేరకే వైకుంఠ ద్వారాలు పది రోజులు తెరుస్తున్నామన్న టీటీడీ ఆలయాలపై ప్రభుత్వం పెత్తనం తగ్గించాలన్న మాటపై మాత్రం ఎందుకు కట్టుబడడం లేదని ప్రశ్నించారు నవీన్ కుమార్ రెడ్డి.
ఈ ఏడాది వైకుంఠ ఏకాదశి ప్రత్యేక ఆంక్షల మధ్య కొనసాగుతుండటంతో దర్శనం విషయంలో గందరగోళం నెలకొంటోంది. టీటీడీ గత కొంతకాలంగా పెద్ద ఎత్తున స్థానికేతరులు రావద్దంటూ ప్రచారం చేస్తున్న భక్తులు మాత్రం దేశంలో వివిధ ప్రాంతాల నుంచి పెద్ద ఎత్తున tirupati కి చేరుకున్నారు. ఇలా వచ్చిన వారిని తిరుమలకు పంపకపోవడంతో టీటీడీ సెక్యూరిటీ సిబ్బందికి భక్తులకు మధ్య వాగ్వివాదం చోటు చేసుకుంటుంది. తిరుమల శ్రీవారి దర్శనం కోసం సుదూరు నుంచి వచ్చే భక్తులకు టోకెన్ల జారీ విషయంలో గందరగోళం నెలకొంటోంది. కరోనా వైరస్ కారణంగా ఏడాది అవలంబిస్తున్న విధానాన్ని పలువురు భక్తులు తప్పుపడుతున్నారు. టికెట్లు లేకుండా కొండపైకి అనుమతి ఇవ్వడం లేదంటూ భక్తులు అలిపిరి వద్ద, శ్రీనివాస మంగాపురం వద్ద ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ముందస్తు దర్శన టికెట్లు ఉండాలనే తిరుమలకు వందలాది మంది భక్తులు వస్తుండగా తమను కొండపైకి పంపాలని భక్తులు ధర్నాకు దిగారు. పోలీసులు అడ్డుకోవడంతో భక్తులకు వాగ్వాదానికి దిగారు. మరోవైపు తిరుమల శ్రీ వెంకన్న సర్వదర్శన టోకెట్లు టీటీడీ తాత్కాలికంగా నిలిపేస్తుంది. ఈ క్రమంలో టీటీడీ తీరు వ్యతిరేకిస్తూ అలిపిరి గరుడ విగ్రహం వద్ద, శ్రీనివాస మంగాపురం కనకదుర్గ ఆలయం వద్ద భక్తులు ధర్నాకు దిగారు. ఆందోళన చేస్తూ ఈ కష్టాలేంటి గోవిందా అంటూ నినాదాలు చేశారు భక్తులు.
సార్, కర్ణాటక నుంచి వచ్చాము. గుడిబండ విన్నారా? బాగేపల్లి, గుడిబండ, చిక్కబళ్ళాపురం డిస్ డిస్ట్రిక్ట్ నుంచి వచ్చాము. పది రోజుల నుంచి మేము వస్తూనే ఉన్నాము sir. Two fifty three hundred kilometers నుంచి మేము వస్తూనే ఉన్నాము. కానీ ఆ, పాదయాత్ర వాళ్ళకి దర్శనం లేదు, ఇక ఫ్రీ టికెట్స్ లేదు అని చెప్పినంటే మేము ఆన్లైన్ టికెట్స్ తీసుకున్నాం తీసుకుంటా ఉంటాం ఇక్కడ. మాకు ఏ అవకాశము లేదు సార్. ఇప్పుడు మేము మాకేమీ చెప్పలేదు, మాకు ఏ మెసేజ్ వచ్చింది. ఇట్లా chittoor డిస్ట్రిక్ట్ వీళ్ళకి మాత్రం వస్తాయి, రెండు లక్షల మందికి మాత్రం ఫ్రీ టికెట్స్ దొరుకుతుంది అని చెప్పేసి మా దగ్గర మెసేజ్ ఉన్నాయి. ఆ, ప్రతి ఒక్కరి సెల్కు మెసేజ్ వచ్చినాయి. ఇప్పుడు మాత్రం పాదయాత్ర వాళ్ళకి లేదు, దీనికి ఎక్కడానికి వీళ్ళే లేదు అంటే మేము ఎక్కడికి పోవాలి సార్?
వాస్తవానికి వైకుంఠ ద్వార దర్శనాలు రెండు రోజులు మాత్రమే తెరిచే సాంప్రదాయం తిరుమలలో ఉండేది. అయితే ఈ ఏడాది వైకుంఠ ద్వారాలు పది రోజుల పాటు తెరిచేందుకు టీటీడీ నిర్ణయించింది. ఈ నేపథ్యంలో రేపటి నుంచి జనవరి మూడవ తేదీ వరకు ఆలయంలో వైకుంఠ ద్వారాలు తెరవనున్నారు టీటీడీ అధికారులు. కరోనా వైరస్ కారణంగా ఈ ఏడాది స్థానిక భక్తులకు మాత్రమే సర్వదర్శన టోకెన్లు ఇచ్చేలా టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. బయట ఉన్న భక్తులకు ముందుగానే ఆన్లైన్ ద్వారా టికెట్ల కోట విడుదల చేశారు. ఈ విషయం తెలియక భక్తులు పెద్ద ఎత్తున tirupati కి చేరుకున్నారు. అయితే టీటీడీ గత కొంతకాలంగా స్థానికేతర భక్తులకు వైకుంఠ దర్శనాలకు రావద్దంటూ ప్రచారం చేస్తూనే ఉంది. అయినా భక్తులు ఈ విషయం తెలియక tirupati వచ్చి వెనుదిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. V2 news ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఇంటి పట్టాల పంపిణీ కోసం ఈ నెల ఇరవై ఎనిమిదిన srikalahasti రానున్న సీఎం జగన్మోహన్ రెడ్డి. పట్టాలు ఇవ్వనున్న సభాస్థలి పరిశీలించిన మంత్రి నారాయణస్వామి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి srikalahasti పర్యటనకు ముమ్మరంగా జరుగుతున్న ఏర్పాట్లు. పట్టాల పంపిణీ కార్యక్రమానికి దగ్గరుండి ఏర్పాట్లు చేస్తున్న Srikalahasti M L A Biyyapu Madhusudan Reddy. C M Jagan Srikalahasti పర్యటన నేపథ్యంలో సభలో పాల్గొనే వారికి కరోనా వైరస్ పరీక్షలు, పట్టాలు అందుకునే లబ్ధిదారులు కూడా కరోనా పరీక్షలు చేసుకోవాలన్న అధికారులు. రెండు రోజుల పర్యటన నిమిత్తం కడప జిల్లాకు చేరుకున్న సీఎం జగన్ కుటుంబ సభ్యుల మధ్య క్రిస్మస్ సంబరాలు జరుపుకోనున్న సీఎం. తూర్పుగోదావరి జిల్లా యు కొత్తపల్లిలో రేపు ఇంటి పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభం. పదిహేను రోజుల పాటు జరగబోయే పట్టాల పంపిణీ కార్యక్రమం ప్రారంభించనున్న సీఎం జగన్.
ఇవి V two news updates. తిరిగి ప్రసారమయ్యే V two news మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.